హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి. చరణ్ అండి.
ఓకే, Bigg Boss Season 8 వస్తుంది కదా, సో సెలబ్రిటీస్ కానీ కామన్ పీపుల్ కానీ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఆ! రాకెట్ రాఘవ్ వస్తే బావుంటుంది.
రాకెట్ రాఘవ జబర్దస్త్ నుంచి ఎందుకు?
ఆ! అంటే కామెడీ బావుంటది. ఎంటర్‌టైన్‌మెంట్ గిట్ట ఉంటదండి.
ఆయన వస్తే.
ఆయన ఎంటర్‌టైన్‌మెంట్ అవుతారు ప్రజలు. చాలా రోజుల నుంచి బోర్ కొట్ట ఇంట్లో కూర్చొని గేమ్స్ ఆడుకుంటా. టీవీలోకొస్తే కొంచెం బావుంటది ఎంటర్‌టైన్‌మెంట్ చూసేదానికి గిట్ట అని.
అంటే జబర్దస్త్ నుంచి లేడీస్లో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
లేడీస్‌లో రోజా మేడం వస్తే బావుండు.
రోజా మేడం. ఎందుకు రోజా మేడం రావాలనుకుంటున్నారు?
అంటే ఆవిడొస్తే కొంచెం ఎంటర్‌టైన్‌మెంట్‌గానే ఉంటది. కొంచెం మా మేడం వచ్చినారని కొంచెం ఎంటర్‌టైన్ బాగా చేస్తారని కొంచెం టాస్క్స్ అవన్నీ.
అక్కడ కూడా జడ్జిమెంట్ ఇస్తారనిపిస్తుందా?
ఇస్తారనుకుంటా. అడగట జడ్జ్‌మెంట్ ఇయ్యొచ్చు. అది చూసి ఆడియన్స్ ఏస్తే స్కోర్స్ వేయొచ్చు, లేకపోతే లేదు.
ఓకే, అమర్దీప్ వాళ్ళ వైఫ్ తేజస్విని గౌడ కూడా వస్తున్నారు, కన్ఫర్మ్ అయ్యారు. సో ఆమె వస్తే Bigg Boss హౌస్ లో ఎలా ఉంటారు?
ఆవిడొస్తే బానే టాస్క్ చేస్తారు వాళ్ళ గిట్ట. ఎందుకంటే ముందు నుంచి అలవాటు ఉంది. వాళ్ళ హస్బెండ్ వెళ్ళాడు కాబట్టి ఈవిడ గిట్ట కొంచెం టాస్క్ బాగా చేయొచ్చు. ఈవిడ గిట్ట గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి.
అంటే ఆయన రన్నర్ అయ్యారని ఈమె విన్నర్ అవుతారంటారా?
వేయొచ్చు అట్లా ఆడిషన్స్ ఆవిడ రన్నర్ అప్ అయ్యారని. కానీ ఈవిడ ఆడే గేమ్స్ బట్టి వేస్తారు ఆడియన్స్.
అలాగే మొగల్ రేకులు హీరో ఉన్నారు కదా ఇంద్రనీల్, ఆయన కూడా కన్ఫర్మ్ అయ్యారు.
ఆ!
సో ఆయన వస్తే Bigg Boss హౌస్ లో ఎలా ఉంటారు?
ఆయన వస్తే బాగానే ఉంటారు. అందరితో కలిసిమెలిసి ఉంటారు. కొంచెం ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే చెప్పుకుంటారు. అందరు కలిసి గేమ్స్ గిట్ట బాగా ఆడతారండి. బాగుంటుంది.
అంటే ఆయన చాలా హైట్ ఉంటారు కదా, అది గేమ్స్ లో ప్లస్ మైనస్?
గేమ్స్‌లో ప్లస్సే అవుతది. ఆయనకంటే హైట్ ఉన్నాడు. గేమ్స్ ఆడడానికి ఫిట్‌నెస్ బావుంటది. ఏమైనా బ్రెయిన్ గిట్ట షార్ప్ ఉంటది. ఏమైనా ఆడడానికి అని చెప్పుకోవచ్చు. ఆయన ప్లస్సే అవుతది హైట్ వల్ల.
ఓకే, ఇప్పుడు Bigg Boss హౌస్ లోని గేమ్స్ ఒకవేళ విన్ అవ్వాలన్నా, టాస్క్లు విన్ అవ్వాలంటే మైండ్ గేమ్ ఉండాలా, ఫిజికల్ స్ట్రెంగ్త్ ఉండాలా, హైట్ ఉండాలా?
మైండ్ గేమ్ ఉంటే బావుంటది.
Mind game.
Physical task అయితే పెట్టుకోవచ్చు. మైండ్ గేమ్ ఉంటే బావుంటది.
Okay, Bigg Boss season 1 నుంచి సీజన్ 7 వరకు చూసుంటారు కదా, మీకు ఏ సీజన్ అంటే ఇష్టం, ఎందుకు?
Bigg Boss Season 2 అంటే బావుంటది.
ఎందుకు?
ఎందుకంటే నాని గారు బాగా ఆడిపించినారు. బాగా గేమ్స్ అవన్నీ చేపించినారు కాబట్టి బావుంటదని అనుకుంటున్నా. హోస్ట్
ఓకే, మరి హోస్ట్గా ఎవరుంటే బాగుంటుంది అనుకుంటున్నారు సీజన్ 8?
నాని గారు ఉంటే బావుంటదని.
నాని గారు.
ఆ!
ఎందుకు నాగార్జున గారు బోర్ కొట్టారా?
లేదు. అంటే 4 సీజన్‌కి ఆయన వచ్చారు కదా! ఇప్పుడు మళ్ళా నాగార్జున అంటే కొంచెం ఫీల్ అవుతారేమో అని ఆడియన్స్ మళ్ళా ఆయన sir.
Okay, thank you, thank you. Hi అండి, మీ పేరు?
హాయ్ అండి. Akhil.
Okay, Bigg Boss season 8 వస్తుంది కదా, సో సెలబ్రిటీస్ కానీ కామన్ పీపుల్ కానీ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అవును. నాకు తెలిసి కామన్ పీపుల్ అంటే ఇప్పుడు నవీన్ గోల్డెన్ బాయ్ వస్తే బాగుంటుందండి. ఎందుకంటే ఆయన మంచి ఫాలోయింగ్ ఉంది ఇన్స్టాలో, ఒక అథ్లెట్, మళ్ళీ రీచ్ కూడా బాగానే ఉంది ఇన్స్టాగ్రామ్లో. సో అందరూ ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, చూస్తారు కూడా. ఆ,
అంటే ఆయన వస్తే టాస్క్లు అవన్నీ ఆడతారంటారా, అందరితో మింగిల్ అవుతారంటారా మరి?
అవును. అవునండి, ఈజీగా మింగిల్ అవుతున్నారు. ఆల్రెడీ అతను చాలా మీటింగ్స్, చాలా ఈవెంట్స్ కూడా అటెండ్ అయ్యారు. అతను చాలా స్ట్రాంగ్ ఉంటాడు కాబట్టి ఈవెంట్స్ అయితే ఈజీగా ఇచ్చేస్తాడు.
ఓకే, Bigg Boss house లోకి తేజస్వి గౌడ ఆమె కన్ఫర్మ్ అయ్యారు. సో ఆమె వస్తే Bigg Boss హౌస్ లో ఎలా ఉంటారు, ఎలా ఆడతారు?
ఆమె వస్తే బాగానే ఉంటుందండి. ఆల్రెడీ వాళ్ళ హస్బెండ్ అమర్దీప్ వచ్చాడు కాబట్టి ఆమెకు కూడా కొంచెం తెలిసే ఉంటుంది, స్ట్రాటజీతో వస్తుంది కాబట్టి కొంచెం లాస్ట్ దాకా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. సో
అంటే అమర్దీప్ రన్నర్ అప్ అయ్యారు కాబట్టి ఈమెని విన్నర్ చేద్దాం అనుకుంటున్నారా?
అది చేయడం అంటే ఏం లేదు, కానీ ఒకవేళ పోతుంటే పోతుంటే నచ్చితే మాత్రం పక్కా సపోర్ట్ చేస్తామండి.
ఓకే, ఇప్పుడు Bigg Boss హౌస్ లో టాస్క్లు కానీ గేమ్స్ కానీ విన్ అవ్వాలి అంటే మనం ఎలా ఆడాలి? అంటే మైండ్ గేమ్ ఉండాలా, లేదంటే ఫిజికల్ స్ట్రెంగ్త్ ఉండాలా, హైట్ ఉండాలా?
మ్యాక్సిమం స్మార్ట్ గేమ్ అంటే మైండ్ గేమే ఆడాలి. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో కొంచెం స్ట్రెంత్ ఉంటేనే బెటర్ అండి.
ఓకే, మరి అలాగే కృష్ణ ముకుంద మురారి సీరియల్ ఉంది కదా, అలా యష్మి గౌడ వస్తున్నారు సెకండ్ హీరోయిన్. సో ఆమె వస్తే Bigg Boss హౌస్ లో ఎలా ఉంటారు?
ఆమె చూడనీకి బాగానే ఉంటుంది కానీ గేమ్స్ ఎలా ఆడుతుందో తెలియదండి. బాగానే ఉంటుంది, డ్యాన్స్ కూడా బాగానే చేస్తారు.
ఓకే, జబర్దస్త్ నుంచి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
జబర్దస్త్ నుంచి నరేష్ వస్తే బాగుంటుందండి.
ఎందుకు నరేష్?
ఆ నరేష్ ఎప్పటినుంచో జబర్దస్త్లో చేస్తున్నాడు, చాలా కష్టపడుతుండు, చాలా గెటప్స్ వేసుకుంటాడు కాబట్టి ఇందులో వస్తే కొంచెం ఫాలోయింగ్ అయినా పెడితే ఇంకా ఎక్కువ ఛాన్సెస్ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి నరేష్ వస్తే బాగుంటుంది.
అలాగే మొగల్ రేకుల హీరో ఉన్నారు కదా ఇంద్రనీల్, ఆయన కూడా వస్తున్నారు, కన్ఫర్మ్ అయ్యారు. సో ఆయన వస్తే Bigg Boss హౌస్ లో ఎలా ఉంటారు?
ఏమో అండి, ఆయన గురించి నాకు ఎక్కువ తెలియదు, చూడలే కూడా ఎక్కువ.
అంటే ఆయన చాలా హైట్ ఉంటారు అనమాట. ఆయన ఇప్పుడు హైట్ ఉన్నారు, అది ప్లస్ మైనస్ పోనీ?
హైట్ ఉంటే ఎక్కువ శాతం ప్లస్సే ఉంటుందండి, టాస్క్లు ఆడడానికి ఈజీ అవుతుంది.
ఓకే, సీజన్ 1 నుంచి సీజన్ 7 వరకు చూసుంటారు కదా Bigg Boss. సో ఏ సీజన్ అంటే ఇష్టం, ఎందుకు?
నాకు సీజన్ 4 అంటే ఇష్టం అండి. అందులో అభిజిత్ అంటే ఇష్టం. చాలా స్మార్ట్గా ఆడి సింపుల్గా ఏం ఎక్కువ గొడవలు లేకుండా సింపుల్గా గెలిచిండండి. సో నాకు అభిజిత్ అంటే ఇష్టం.
హోస్ట్గా ఎవరు చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
హోస్ట్గా ఎన్టీఆర్ చేస్తే బాగుంటుంది కానీ ఎన్టీఆర్ ఇప్పుడు ఫిలిం కాంట్రాక్ట్లతోటి బిజీ ఉన్నాడు కాబట్టి ఇక నాగార్జునే చేస్తాడు. నాగార్జున కూడా పర్లే బాగానే చేస్తాడండి.
Okay, thank you, thank you so much.
Hi, నా పేరు Sai Madhav.
మీ పేరు? Okay, Bigg Boss season 8 వస్తుంది కదా, సో సెలబ్రిటీస్ కానీ కామన్ పీపుల్ కానీ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
సెలబ్రిటీస్లో వేణుస్వామి, హైపర్ ఆది వస్తే చాలా బాగుంటుంది అనుకుంటున్నా.
ఎందుకు వేణుస్వామి అని చెప్పారు? డిఫరెంట్ గా చెప్పారు. చాలా మంది ఎవరు అంటే మాక్సిమం ఇప్పటివరకు ఈ నేమ్ చెప్పలేదు. మీరు ఎందుకు వేణుస్వామి రావాలనుకున్నారు?
ఎందుకంటే ఆయన మనకి తెలుసు కదా ఎట్లా ప్రిడిక్షన్స్ చేస్తుంటాడు. ఆయన కూడా ఆయన Bigg Boss ఉండి ఇంకా ఎట్లా ప్రిడిక్షన్స్ చేస్తే జనరల్గా వేరే కంటెస్టెంట్స్ కొద్దిగా హర్ట్ అవుతారు. అప్పుడు వచ్చే డిబేట్స్ అదంతా బాగుంటుంది. ఆయన నార్మల్గా బయట ఉండి ప్రిడిక్షన్స్ చేస్తాడు, షోలో ఉండి ప్రిడిక్షన్స్ ఇస్తే ఎట్లుంటుందో చూడాలి, బాగుంటుంది.
హైపర్ అది ఎందుకు అనుకుంటున్నారు?
హైపర్ ఆది తెలిసిందే కదా, హైపర్ ఆది నార్మల్గా మాట్లాడితేనే అంటే బాగా ఫన్నీగా కొన్ని కొన్నిసార్లు కాంట్రవర్సీ అవుతుంది. ఆయన మాటలు వేరే కంటెస్టెంట్స్ని హర్ట్ చేస్తున్నప్పుడు అప్పుడు ఇంకా మంచి స్పైస్ వచ్చి బాగా షో అనేది చాలా ఎంటర్టైనింగ్ అవుతుంది.
ఎంటర్టైన్ అనిపిస్తుంది. ఓకే, తేజస్వి గౌడ కూడా ఆమె కన్ఫర్మ్ అయ్యారు కదా, సో ఆమె వస్తే Bigg Boss హౌస్ లో ఎలా ఉంటారు?
బాగుంటుంది. ఎంతకంటే ఎంత ఏం చెప్తాను.
టాస్క్ అవన్నీ ఎలా ఆడతారు?
టాస్కుల విషయానికి వస్తే టాస్కులు కొద్దిగా కొత్తగా ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నా. ప్రతిసారి ఇంత ముందు షోస్ అన్నిట్లో అయ్యే ఫార్మాట్ కొద్దిగా అటు ఇటు చేంజ్ అవుతుంటుంటుంది. కొద్దిగా టాస్కులు చాలా క్రియేటివ్గా ఇన్నోవేటివ్గా ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నా.
ఓకే, Bigg Boss Season 1 నుంచి సీజన్ 7 వరకు చూసుంటారు కదా, మీకు ఏ సీజన్ అంటే ఇష్టం, ఎందుకు?
అవును. సీజన్ 4 అభిజిత్ విన్ అయిన సీజన్ బాగున్నది. ఆ సీజన్ అంటే నాకు చాలా ఇష్టం.
అంటే మళ్ళీ అభిజిత్ రావాలనుకుంటున్నారా,
డెఫినెట్లీ రావాలనుకుంటాం, వస్తే బాగుంటుంది.
లేదంటే అలాంటి పర్సన్స్ రావాలనుకుంటున్నారా?
అలాంటి పర్సన్స్ వచ్చినా బాగుంటుంది.
Behaviour.
అదే అలాంటి పర్సన్స్ వచ్చినా ఇంకా బాగుంటుంది.
Okay okay, Bigg Boss host ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
నాగార్జున గారు చేస్తేనే బాగుంటుంది, ఇంకా మిగతా ఎవరికి సూట్ కాదు.
ఎందుకు ఎన్టీఆర్ గారు లేదా అంటే నాని గారు వాళ్ళు కూడా చేశారుగా, మీరు నాగార్జున గారే అని ఎందుకు అంటున్నారు?
అది హోస్టింగ్ అనేది అంటే ఫేమ్తో పక్కన పెట్టిన హోస్టింగ్ అనేది అదొక స్కిల్. అది ఇప్పుడున్న మన తెలుగు టాలీవుడ్ ఇండస్ట్రీస్లో మన ఇంతకుముందు మీలో ఎవరు కోటీశ్వరికి కూడా నాగార్జున గారు చేస్తే ఎంత హిట్ అయిందో మనం చూసాం. తర్వాతకి పెద్ద స్టార్ అయిన ఇంకో ఆయన కూడా చేశారు మీరే ఎవరు కోటి, అది ఎంత హిట్ కాలేదు. సో ఫేమ్ బట్టి కాదు, ఆ స్కిల్ అనేది నాగార్జున గారి దగ్గరగా బాగున్నది. అది.
Okay, thank you, thank you so much అండి.
హాయ్.
మీ పేరు?
Suraj.
Okay, Bigg Boss season 8 వస్తుంది కదా, సో సెలబ్రిటీస్ కానీ కామన్ పీపుల్ కానీ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ప్రదీప్.
ప్రదీప్ మాచిరాజు. ఎందుకు?
బాగా ఎంటర్టైన్మెంట్ బాగుంటుంది మనకి, బాగా కామెడీ ఎక్కువ ఉంటాయి, బాగా గేమ్స్లో బాగుంటాయి.
అంటే ఆయన వస్తే షోలు కానీ ప్రోగ్రాంలు కానీ ఆగిపోతాయి కదా మరి 100 డేస్
100 డేస్ ఆగిపోతాయి.
Bigg Boss హౌస్లో చూడాలనుకుంటున్నారా ఆయన్ని, ఆ ఫన్ కానీ ఆ కామెడీని కానీ?
ఎస్. Yes ma'am.
Okay, జబర్దస్త్లో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
యాంకర్ మ్యామ్.
యాంకర్గా కాదు, జబర్దస్త్లో నుంచి పీపుల్ ఎవరు వస్తే Bigg Boss హౌస్లో బాగుంటారు?
Roja ma'am.
Roja ma'am. ఎందుకు రోజా మ్యామ్ వస్తే బాగుంటారు?
బాగా సెటైర్లు బాగుంటాయి, కామెడీ బాగుంటాయి.
అంటే సెటైర్లు వేస్తే అలా గొడవలు వస్తాయి, మరి గొడవలు ఓకేనా, చూస్తారా?
కామెడీ పెద్ద మేడం కదా, కామెడీ ఎక్కువ ఉంటుంది, ఇంకా మంచిగా ఉంటుంది.
అంటే ఆల్రెడీ జబర్దస్త్లో ఫన్, కామెడీ, జడ్జిమెంట్ అన్నీ చూస్తారు కాబట్టి మళ్ళీ చూడాలనుకుంటున్నారు.
Yes ma'am.
ఇప్పుడు మిస్ అవుతున్నారా మరి జబర్దస్త్కి రావట్లేదని?
అవును, మిస్ అవుతా.
అనసూయ, ఓకే, అనసూయ గారు వస్తే మీ ఫీలింగ్ ఏంటి, మీ ఒపీనియన్ ఏంటి Bigg Boss హౌస్లోకి?
అనసూయ బాగానే ఉంటుంది మ్యామ్, అనసూయ వస్తుంది, బాగా నవ్వుకుంటారు.
ఒకవేళ రోజా గారు అనసూయ గారు వాళ్ళిద్దరు ఉంటే వాళ్ళిద్దరు గొడవలు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
50% మ్యామ్.
50% అంటే ఉంటాయనా ఉండవనా?
అంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు మ్యామ్.
ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అవును, 50% నవ్వుకుంటారు. మళ్ళీ జబర్దస్త్లో నేను ఎక్కువ నవ్వుకునేదే చూసిన, గొడవ పడేది ఎక్కువ చూడలేదు. అందుకే ఎక్కువ అంటారు.
అంటే అది రియల్ కాదు కదా, రీల్ కదా, సో ఇది రియల్ కదా, మరి రియల్లో చూపిస్తారంటారా మరి గొడవలు ఏమైనా?
ఏమో మ్యామ్, చెప్పలేము, చూపిస్తారు మ్యామ్.
సరే ఓకే, తేజస్విని గౌడ కూడా కన్ఫర్మ్ అయ్యారు, సో ఆమె వస్తే Bigg Boss హౌస్ లో ఎలా ఉంటారు?
బాగా కామెడీ ఎక్కువ ఉంటుంది మ్యామ్, కామెడీ ఎక్కువ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఎక్కువ ఉంటుంది.
అంటే ఆయన రన్నర్ అప్ అయ్యారు కదా, ఈమె విన్నర్ అవుతారా?
ఛాన్సెస్ ఎవరు బాగా చేస్తే వాళ్ళు విన్నర్ అవుతారు ma'am.
Okay, Bigg Boss season 1 నుంచి 7 వరకు చూసి ఉంటారు కదా, మీకు ఏ సీజన్ అంటే ఇష్టం, ఎందుకు?
Third season ma'am.
Third season ఎందుకు? రాహుల్ సిప్లిగంజ్ ఉన్నారనా, శ్రీముఖినా?
Yes ma'am. Rahul Sipligunj singer. ఆయన పాటలు బాగా నచ్చుతాయి నాకు. ఆయన లైకర్ నేను అంతే.
అంటే చాలా మంది ఉన్నారు కదా సింగర్స్, సింగర్ సాకేత్ కానీ, గీతా మాధురి, అలాగే శ్రావణ్ భార్గవి, మరి వాళ్ళు వస్తే బాగుంటుంది అంటారా Bigg Boss హౌస్ లోకి?
బాగుండొచ్చు ma'am.
Okay, thank you, thank you so much. అండి, మీ పేరు?
హాయ్. Karunakar.
Karunakar. Okay, Bigg Boss season 8 వస్తుంది కదా, సో సెలబ్రిటీస్ కానీ కామన్ పీపుల్ కానీ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ప్రదీప్ మాచిరాజు.
ప్రదీప్ మాచిరాజు ఎందుకు?
అంటే ఆయన కొంచెం కామెడీ ఎక్కువ చేస్తాడు, ఇంకా అందరినీ నవ్విస్తాడు కాబట్టి Bigg Boss లో అందరు ఎంజాయ్ చేస్తారు.
మరి ఆయన వస్తే 100 డేస్ ఆ ప్రోగ్రామ్స్ కానీ షోస్ కానీ ఆగిపోతే పర్వాలేదా మరి?
పర్వాలేదు, మిగతా వాళ్ళు కూడా ఉంటారు కదా, అంటే సుధీర్, రష్మి వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళందరూ మెయింటైన్ చేస్తారని.
వాళ్ళందరూ అది మెయింటైన్ చేస్తారంటారు. ఓకే, Bigg Boss హౌస్ లోకి జబర్దస్త్ పీపుల్ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
జబర్దస్త్ హిమానియల్.
ఇమ్మాన్యుయల్. ఎందుకు ఇమ్మాన్యుయల్?
అంటే ఆయన కూడా కొంచెం కామెడీ ఎక్కువ చేస్తాడు, అందరినీ నవ్విస్తాడు, ఇంకా అందరి నవ్వులతో ఉంటాడు.
ఓకే, మరి ఇమ్మాన్యుయల్ వచ్చినప్పుడు వర్ష రావద్దంటారా, రావాలి అని కోరుకుంటున్నారు?
వద్దని, ఎందుకంటే స్ట్రెంత్ తగ్గిపోతుందేమో అని.
అయ్యో ఏంటండి, గేమ్ కదా, Bigg Boss హౌస్ లోకి వెళ్ళాక ఎవరి గేమ్ వాళ్ళే కదా,
ఎవరికేం ఆలే కానీ
ఈఎస్ ఎంత ఆమె ఎలా అవుతారు?
మధ్యలో ఈ లవ్ ట్రాక్ ఎందుకని కొంచెం పక్కన పెట్టేద్దామని హిమానియల్ని.
అంటే ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా Bigg Boss హౌస్ లో కూడా.
హిమానియల్ ఒక్కడున్నా కూడా చేయొచ్చు,
అంటే ఫన్ కామెడీ జనరేట్ అవుతుంది అంటారు ఆయన ఒక్కరు ఉంటే.
కంపల్సరీ అవుతుందండి హిమానియల్ ఉంటే.
ఓకే, తేజస్విని గౌడ ఉన్నారు కదా, ఆమె కూడా కన్ఫర్మ్ అయ్యారు, సో ఆమె వస్తే Bigg Boss హౌస్ లో ఎలా ఉంటారు?
బాగానే ఉంటుంది, మంచిగా ఆడుతుంది కాబట్టి రావచ్చు.
అంటే వాళ్ళ హస్బెండ్ ఏమో రన్నర్ అప్ అయ్యారు కదా, ఈమె విన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
హస్బెండ్లో కాకుండా కొంచెం గట్టిగా ఆడితే ఇంకా స్ట్రెంత్ కొంచెం ఎక్కువ చేసుకుంటే ఆడొచ్చు,
ఓకే, ఇంద్రనీల్ ఉన్నారు కదా మొగలేకులు హీరో, సో ఆయన కన్ఫర్మ్ అయ్యారు, సో ఆయన వస్తే ఎలా ఉంటది?
బాగుంటుంది. కానీ ఏమంటారు, కొంచెము గేమ్స్లో కొంచెము గట్టిగా పెడితే ఆయన విన్ అయ్యే ఛాన్సెస్ కొంచెం ఎక్కువ ఉంటాయి.
అంటే ఆయన చాలా హైట్ ఉంటారు, ఫిజికల్ స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంటది, సో అది ప్లస్ అంటారా హైట్ అనేది?
ప్లస్ ఏనండి, గేమ్స్లో చాలా ప్లస్ అవుతుంది అది.
టాస్క్.
ఇంకా గేమ్స్ కూడా బాగా ఆడితే ఇంకా విన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి.
Bigg Boss Season 1 నుంచి 7 వరకు చూసుంటారు కదా, మీకు ఏ సీజన్ అంటే ఇష్టం, ఎందుకు?
సీజన్ 6 అంటే నాగార్జున గారు బాగా చేశారు ఆ సీజన్లో, ఇంకా ఎక్కువ చేశారు.
ఎందుకు? అంటే హోస్టింగ్ బాగుందంటారు నాగార్జున గారు.
హోస్టింగ్ చాలా బాగుంది.
ఇప్పుడు హోస్ట్ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు సీజన్ 8కి?
ఇప్పుడా ఎన్టీఆర్.
ఎన్టీఆర్ గారు. ఎందుకు ఎన్టీఆర్ గారు?
అంటే ఫస్ట్ సీజన్లో చూసినాము, మళ్ళీ దాని తర్వాత చూడలే కాబట్టి మళ్ళీ చూడాలని ఉందని
అంటే చేంజ్ కోరుకుంటున్నారు హోస్ట్ని.
కోరుకుంటున్నాను.
Okay, thank you, thank you so much.